ఈ ప్రపంచంలో అత్యంత శక్తిమైన ఆయుధం అనేది ఏంటో తెలుసా? అది కత్తి కాదు, డబ్బు అసలు కానే కాదు, బలం కూడా కాదు, కేవలం మాట. కానీ అది సాధారణ మాట కాదు, కొత్త మాట. మన జీవితంలో ఎన్ని మాటలు వింటాం? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు లక్షల మాటలు. కానీ మనసును మార్చేది ఒక కొత్త మాట. అదే మాటే మంత్రం. ఒక కొత్త మాట మాత్రమే ఒక కొత్త ఆలోచనగా నీ జీవితానికి వెలిగిస్తుంది. కొత్త మాట అంటే నిఘంటువులో కొత్త పదం కాదు, మన ఆలోచనలను, మన దిశను, మన ధైర్యాన్ని, మన జీవితాన్ని మార్చే మాట. ఇంతకాలం నువ్వు నాకు కుదరదు అన్నావు. అదే రోజు నువ్వు నేను ప్రయత్నిస్తాను అన్నప్పుడు అది ఒక కొత్త మాట. ఇన్నాళ్ళు నేను ఓడిపోయాను అన్నావు. ఈరోజు ఇది ఒక కొత్త పాఠం అన్నప్పుడు అది ఒక కొత్త మాట. మాట మారితే ఏమవుతుంది? మాట మారితే ఆలోచన మారుతుంది. ఆలోచన మారితే నడక మారుతుంది. నడక మారితే ఫలితం మారుతుంది. అంటే మాట మారితే జీవితం మారుతుంది. లోతైన సందేశం. మనను ఎక్కువగా నాశనం చేసేది ఇతరుల మాటలు కాదు, మనం మనతో మనమే మాట్లాడుకునే మాటలు. నువ్వు పనికిరావు, నీ వల్ల కాదు, నువ్వు ఎప్పటికీ మారవు. ఇవి పాత మాటలు. ఇవి నీ జీవితానికి భారంగా ఉంటాయి. కానీ కొత్త మాటలు ఎలా నిర్మించుకోవాలి? ఈ రోజు నుంచి నీతో నీవు ఇలా మాట్లాడు. నేను నేర్చుకుంటాను, నేను మారగలను, ఇది నా ఆరంభం, నాకు సమయం ఉంది, నేను వదిలిపెట్టను. ఇవి కొత్త మాటలు, కొత్త జీవితం. ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో నిన్ను నిలబెట్టిన ఒక్క మాట ఏదైనా ఉందా? తల్లి చెప్పిన మాట, గురువు చెప్పిన మాట, లేదా నిన్ను నీవు నీకు చెప్పుకునే మాట. అదే నీ జీవితాన్ని మలిచింది. ఈరోజు నీ పాత మాటలను వదిలే, నీ భవిష్యత్తుకు కొత్త మాట ఇవ్వు. ఎందుకంటే మాట చిన్నదే కావచ్చు, కానీ దాని ప్రభావం జీవితాంతం ఉంటుంది. ఈ రోజు నుంచి నీ జీవితానికి ఒక కొత్త మాట రాయి. అది నీ ధైర్యానికి పేరు కావచ్చు, నీ కలలకు శ్వాస కావచ్చు. కొత్త మాట, కొత్తగా నీవు నిన్ను నీవు నిర్మించుకో. నీలో నూతన స్వభావాన్ని, నవీన స్వభావాన్ని నిర్మించుకో. నీకు నీవే ఒక కొత్త బిల్డింగ్ని నిర్మించుకో. అదే నూతన లైఫ్.